ఖేడ్లో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని బీజేపీ ఆధ్వర్యంలో ఖేడ్ సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేశారు. బీజేపీ జిల్లా ఉపాధ్యక్షులు రామకృష్ణ, కార్యదర్శి అరుణ్ మాట్లాడుతూ నియోజకవర్గం మొత్తం రోడ్లు అధ్వానంగా మారాయని వాటిని మరమ్మతులు చేపట్టాలని అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయలేకపోయాయని మండిపడ్డారు. వారిని గద్దె దించేదాకా బుద్ధి రాదని పేర్కొన్నారు.
బీసీ హాస్టల్స్ కానివ్వండి, మొన్నటిదాకా మహాత్మా జ్యోతిరావు పూలే కానివ్వండి, మొన్న అకాల వర్షంలో కూర్చున్నటువంటి వర్షాలకు కూడా అక్కడక్కడ వంతెనలు, రోడ్లు ఖరాబ్ అయ్యాయి. వాటితో పాటు ఏదైతే పంట నష్టం మీద జరిగిందో మొన్న రైతులది, దాన్ని మీరే అధికారులు క్షుణ్ణంగా పరిశీలించి వారి వీరి నివేదిక కాకుండా మీరు గవర్నమెంట్ నుంచి నివేదిక నిర్ణయం చేసి సరిగ్గా న్యాయం చేయాలని. అలాగే నాగల్గిద్ద మండలం సంబంధించి మోరిగి ప్రెసిడెంట్ సార్, మోరిగి నుంచి గొందెగాం రోడ్డు, అక్కడ పిల్లలు మోడల్ స్కూల్ వరకు రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉంది, పిల్లలకు రాకపోకలు ఇబ్బందులు అవుతుంది.
మోరిగి గొందెగాం గొందెగాం నుంచి మోరిగి మోడల్ స్కూల్ వరకు.
అలాగే నారాయణఖేడ్ మున్సిపాలిటీలో ప్రధాన సమస్య కూడా నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధిలోని రోడ్లు వేస్తున్నామని కొన్ని వార్డులకు పరిమితమైన అన్ని వార్డులకు లేదు. దయచేసి అన్ని వార్డులలో చెప్పిన కమిషనర్ గారికి రెండుసార్లు వినతి పత్రాలు భారతీయ జనతా పార్టీ మేము విన్నవించుకున్నా కూడా శ్రద్ధ లేదు. కాబట్టి దయచేసి మేము ఇచ్చినటువంటి మెమోరాండం మీరు తీసుకొని మాకు సరిగ్గా న్యాయం చేస్తారని
పెండింగ్లో ఉన్న బ్రిడ్జిలు ఉన్నాయి కదా మేడం, బ్రిడ్జిలు కూడా
వాటిని
కానీ ఇల్లు కూడా కూలిపోయినాయి మేడం ఈ వర్షాకాలకు, దానికి కూడా ప- నష్టపరిహారం.
సాయి చిన్నవాడు నువ్వు కూడా.
ఓకే.
नमस्ते, हम भारतीय जनता पार्टी की तरफ से इंक्लूडिंग नारायणखेड़ मंडल एंड सभी हमारा असेंबली में मंडल है, सभी मंडल से रिक्वेस्ट लेटर हमारा सब कलेक्टर साहब जी को दे चुका है। हमारा नागलगिद्दा मंडल में मोरगी ग्राम से थोड़ा गांव ग्राम से क्या क्या, क्या बोले तो कारमुंगी और शाहपुर और गोंदेगांव, माविनहल्ली, जो भी चार गांव है, ये गांव को रोड का सहूलत अच्छा नहीं है। वो ऑलरेडी हमने कलर प्रिंट भी दे चुका है मैडम जी को, वो सभी देख के तुरंत ही रोड रिपेयर काम का करना बोल के हम गुजारिश करके हमारा बात खत्म करते हैं। धन्यवाद।
అందరికీ నమస్కారం. నేడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నారాయణఖేడ్ నియోజకవర్గంలో నెలకొన్నటువంటి సమస్యలను పరిష్కరించాలని నారాయణఖేడ్ సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేయడం జరిగింది. ముఖ్యంగా నారాయణఖేడ్ నియోజకవర్గం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వెనుకబడ్డ ప్రాంతంగానే కొనసాగుతూ ఉన్నది.
ఈ మూడు కుటుంబాల కారణంగా ప్రజా సమస్యలు తీరకపోవడం బాధాకరం. ఎక్కడ రోడ్లు అక్కడ మిగతా నియోజకవర్గాలతో పోల్చుకుంటే అధ్వానంగా తయారైన నేటికి కూడా తాండాలకు రోడ్లు లేని పరిస్థితి ఏర్పడ్డది, వంతెన లేని పరిస్థితి ఏర్పడ్డది. మనం ఇటీవల చూసినాము, గర్భిణీ స్త్రీ వర్షాకాలంలో ప్రాంతీయ ఆసుపత్రికి రావాలంటే రెండు కిలోమీటర్ల దూరము వాళ్ళ భర్త తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ దుస్థితి కారణమేమని పరిశీలిస్తే గత అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాల నుంచి ప్రాంతాన్ని వెళ్తున్న పాలకుల తప్పిదంగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ముఖ్య మరి ముఖ్యంగా నారాయణఖేడ్ నియోజకవర్గంలో ఏకైక మధ్యధర జల జలాశయం నారాయణ నల్లవాగు ప్రాజెక్ట్ ఏదైతుందో ఈ ఆధునీకరణ పనులు నేటి కూడా కొనసాగుతూ ఉన్నాయి. గత ఆరు నుంచి ఏడేళ్ళుగా ఇరవై నాలుగు ఇరవై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించడం కేటాయించడమని ఆ ప్రభుత్వం చెప్పింది, ఈ ప్రభుత్వం కూడా చెప్తా ఉన్నది. కానీ ఆధునీకరణ పనులు మాత్రం ఎలాంటి మెరుగైన పరిస్థితి లేదు. ఇటీవల నల్లవాగు జలాశయం నిన్నప్పటికీ వారం రోజులుగా కాలువలు ఇవ్వకుండా రైతులు ఇబ్బందులు గురిసిన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఉదయం ఎమ్మెల్యే గారు కాలువలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా వరి నాట్లు వేసుకునే తరుణం దాటిపోయినప్పటికీ కూడా రైతులందరూ నీళ్ల కోసం ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయారు. కానీ కాలువల ఆధునీకరణ జాప్యము మరియు కాలువలో పూడికతీత అవుతుందో తీవ్ర జాప్యం కారణంగా రైతులు ఇబ్బంది పడ్డారు. అదేవిధంగా మహదేవపల్లి నుంచి నారాయణఖేడ్ వరకు ఏదైతే రోడ్డు ఉందో ఈ రోడ్డు డబుల్ రోడ్ డబుల్ రోడ్డుగా మారుస్తామని ఎమ్మెల్యే గారు హామీ ఇచ్చినప్పటికీ ఈ రోడ్డు పనులు సిరియాపూర్ వరకే సాగుతా ఉన్నాయి. ఆ రోడ్లో కూడా ఎటువంటి మార్పు లేదు. సిరియాపూర్ నుండి మహాదేవపల్లి వెళ్ళాలంటే అనేక అవస్థలు పడతా ఉన్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులే ఆ రోడ్ల మీద వెళ్ళడానికి జరుగుతున్న పరిస్థితి నెలకొన్నది. కాబట్టి అధికారులు వెంటనే స్పందించాలి. కాంగ్రెస్ పార్టీ స్పందించి, రాష్ట్ర ప్రభుత్వం స్పందించి వెంటనే నారాయణఖేడ్ నియోజకవర్గంలో నెలకొన్న సమస్యలకు ప్రత్యేక ప్యాకేజీని ప్రకటిస్తూ వెనుకబడ్డ ప్రాంతంగా గుర్తిస్తూ నిధులు కేటాయించాలని కోరుతా ఉన్నాం. ఇది మా డిమాండ్. లేకపోతే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఈ ఉద్యమానికి భారతీయ జనతా పార్టీ నాయకత్వం వహిస్తామని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
దశరథ్, బీజేపీ నారాయణఖేడ్ మండల్ ప్రెసిడెంట్. ఏదైతే గత ఇరవై నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇరవై నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఎక్కడి ఎక్కడ వేసిన కొంగడి అక్కడే అన్నట్టు ఎటువంటి అభివృద్ధి పనులు కూడా చేయకుండా కాలం మెల్లగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చెంపదెబ్బ కొట్టాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఈ యొక్క ఇరవై నెలల పాలనలో ఎటువంటి అభివృద్ధి చేయలే. నారాయణఖేడ్ మండలంలో సుమారు ఇక్కడ మనం చూసినట్టయితే మన ఇది మధుకల్ నుంచి బండన్పల్లి వరకు ఈ రోడ్డు కావచ్చు, అలాగే మన అంగిరియాకి అంగిరియాపి అల్లాపూర్ ఈ రోడ్డు కావచ్చు, ఈ యొక్క రోడ్డు గత పది సంవత్సరాలుగా కూడా గత ప్రభుత్వం కూడా అక్కడ ప్రజలను మోసం చేసింది. ఈ ప్రభుత్వం కూడా అక్కడ ప్రజలకు రోడ్లు వేస్తామని చెప్పేసి కళ్ళబొల్లి మాటలు చెప్పి అక్కడ ప్రజలను మోసం చేసినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. కాబట్టి ఖచ్చితంగా మొన్న ఇక్కడ కాంచీపూర్ దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ అది కూడా నాణ్యత లేకుండా ఇష్టానుసారంగా కట్టి దాన్ని కూడా బ్రిడ్జ్ పనులు నాణ్యత లేదు, పనులు కూడా చాలా స్లోగా జరుగుతున్నాయి. నాలుగు సంవత్సరాలుగా బ్రిడ్జ్ కడుతున్నప్పటికీ ఆ బ్రిడ్జ్ పనులు ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేవు. అలాగే నందిమేట్ దగ్గర ఏదైతే నందిమేట్ మాధ నందిమేట్ అలాగే అక్కడ ఉన్నటువంటి కొతంపల్లి గ్రామాలకు సంబంధించినటువంటి అక్కడ బ్రిడ్జ్ ఉంటాయి. ఆ బ్రిడ్జ్ కూడా కూలిపోవడానికి వస్తే ఎప్పుడు అయిపోతుందో కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఇటువంటి దానిపైన కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టకుండా ఖాళీ వాళ్ళ స్వలాభం కోసం ఎక్కడ కమిషన్లు దొరుకుతాయి, ఎక్కడ ఇదైతాయి అని చెప్పేసి వాళ్ళ వాళ్ళు చూసుకుంటున్నట్టు వేరే సమస్య పైన లేదు. అలాగే మొన్నటికి మొన్న నారాయణఖేడ్ మహాత్మా జ్యోతిరావు పూలే హాస్టల్లో కావచ్చు, అలాగే నారాయణఖేడ్ ఒక బీసీ బీసీ మహిళా హాస్టల్లో కావచ్చు జరిగినటువంటి సమస్యల పైన కూడా ఇప్పటి వరకు ఎటువంటి చొరవ చూపెట్టకపోవడం కూడా చాలా దురదృష్టకరం. కాబట్టి ఇవన్నీ కూడా జరగాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించాల్సిందే. ఇవన్నీ జరగాలంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరంతా గెలిపిస్తే ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని గద్దె దించడానికి మరింత అవకాశం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తూ.
భారతీయ జనతా పార్టీ నారాయణఖేడ్ నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ నుంచి ఈ నారాయణఖేడ్ నియోజకవర్గంలో నెలకొన్నటువంటి సమస్యల మీద సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వాళ్ళ సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ నారాయణఖేడ్ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇస్తే బంగారు తెలంగాణ బాటలో వాళ్ళు చేసింది ఏం లేదు. మరి వీళ్ళు అభివృద్ధి చేయట్లేదని ప్రజలందరూ కూడా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మరో గద్దెనెక్కిస్తే కూడా వీళ్ళు కూడా తూతూ మంత్రంగా ఖాళీ పేపర్ స్టేట్మెంట్లకు పరిమితం అవుతారు. దయచేసి నారాయణఖేడ్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మొన్నటి వరకు ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే హాస్టల్లో జరిగినటువంటి ఇష్యూ కానివ్వండి, అలాగే అకాల వర్షానికి పాడైనటువంటి వంతెనలు, రోడ్లను త్వరితగతిన వాటిని మరమ్మతులు చేపట్టాలని, ఎక్కడైతే రైతులకు పంట నష్టం జరిగిందో ఆ పంట నష్టం జరిగిన రైతులను కూడా మీరే మీ ప్రభుత్వ అధికారులే క్షుణ్ణంగా పరిశీలించి ఆ రైతులకందరికీ న్యాయం చేయాలని, అలాగే నారాయణఖేడ్ మున్సిపాలిటీ పరిధిలో కూడా ఇప్పటి వరకు మేము మున్సిపల్ కమిషనర్ గారికి కూడా మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఎక్కడ కూడా మరి వాళ్ళు అభివృద్ధి పేరిట ఎక్కడ కూడా కనీసము గ్రామాలలో కాలనీలు నడవడానికి రోడ్లు సరిగ్గా లేవు, సీసీ రోడ్లు లేవు. మరి వీటన్నిటిని కూడా మరి చెయ్యాలంటే మేము మెమరాండం ఇవ్వడం కూడా జరిగింది. దయచేసి మున్సిపాలిటీకి కోట్లాది రూపాయలు వచ్చినప్పుడు మరి ఆ కోట్లాది రూపాయలు ఎవరి జేబులలో పోతున్నది కూడా జనాలకు అర్థం కావట్లేదు. కాబట్టి వీటన్నిటిని కూడా మరి మార్చాలంటే రాబోయే స్థానిక ఎలక్షన్ లో భారతీయ జనతా పార్టీకి స్థానిక ఎలక్షన్ లో కూడా ప్రజలందరూ కూడా పబ్బం కడితే ఈ రెండు పార్టీలు ఎన్ని రోజులు చూసిర్రు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది బంగారు తెలంగాణ మారాలని ఉద్యమం చేసి పన్నెండు వందల మంది బలిదానాల మీద వచ్చిన తెలంగాణ రాష్ట్రంలో మాయ మాటలు చెప్పినటువంటి kcr కి మరి గద్దె దించిరు. ఎందుకంటే వాళ్ళు కూడా మాయ మంత్రంగా మాయల మాటగా చెప్పి కుటుంబ పాలన చేసి అన్ని దోచుకున్నారు తెలంగాణ రాష్ట్రంలో. మరి కరెక్ట్ లేదని మరొక్కసారి కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలని రేవంత్ రెడ్డిని ఇస్తే ఈ రేవంత్ రెడ్డి అయితే డైరెక్ట్ గా మా దగ్గర నిధులు లేవని చెప్పడం సిగ్గుచేటు. మరి స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మీరైతే ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ మీరు ఉంటున్నారు, లోకల్లో సమస్యలు ఏంటని ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ తెలుసు. మరి అకాల వర్షం వర్షంతో మొన్న జరిగినటువంటి రోడ్ల మరమ్మతులో కూడా మీరు ఇద్దరు కూడా స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు వెంటనే అధికారులకు రిపోర్ట్ చేసి మరి ప్రజలకు న్యాయం చేయాలి. లేని పక్షాన ఇవాళ భారతీయ జనతా పార్టీ మా రథసారథి రాష్ట్ర రథసారథి రామచంద్రరావు గారి నాయకత్వంలో, మరి జిల్లా రథసారథి గోదావరి అంజిరెడ్డి గారి రథసారథిలో మేమందరం కూడా అనేక ఉద్యమాలు చేపట్టడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి మేము ఇచ్చినటువంటి సబ్ కలెక్టర్ గారి వాళ్ళ లోకల్లో లేక లేకపోవడంతో డిఏఓ గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఎంబడే సబ్ కలెక్టర్ గారి ఆయా శాఖల అధికారులకు మరి నివేదిక పంపించి సరైన న్యాయం చేకూరుస్తారని కూడా మేము భావిస్తున్నాం. భారత్ మాతాకి, భారతీయ జనతా పార్టీ.